అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు కొత్త విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. హరిర్హరహతి పాపాని దుష్టచిత్తైరపి స్మృత అనిశ్చయాపి సంసృష్టో దహత్యేహి పావక. ఈరోజు విశేషాలు: విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, కృష్ణపక్షమి, చవితి, అశ్విని నక్షత్రము. ఈరోజు రాహుకాలము 1:30 నుండి 3 గంటల వరకు ఉంది. అదేవిధంగా 2 నుండి 4 వరకు వర్జం ఉంది. ఏదైనా మంచి పనులు మొదలు పెట్టుకోవడానికి 10:30 నుండి 12 గంటల వరకు మీరు ఏదైనా మంచి పనులు చేసుకోవచ్చు. పర్వాలేదు, రోజువారీ కార్యక్రమాలే తప్ప శుభ కార్యక్రమాలు ఏవి ప్రారంభించకూడదు. అయితే ఈరోజు ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాం. ఉదయం లేవగానే అందరి మనసుల్లో ఒక సందేహం ఉంది, ఏం చదువుకుంటే బాగుంటుంది? కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి కరమధ్యేతు గోవింద ప్రభాతే కరదర్శనం అని ఈ విధంగా మన రెండు అరచేతుల్ని చూసుకోవడం వల్ల మనకు శుభం జరుగుతుంది. రెండవ అంశం ఏంటంటే ఏ స్తోత్రం చదువుకుంటే బాగుంది? హరిర్హరహతి పాపాని దుష్టచిత్తైరపి స్మృత అనిశ్చయాపి సంసృష్టో దహత్యేహ విపావక హర్యాష్టకమిదం పుణ్యం ప్రాతురుద్ధాయ యప్పటేత్ ఆయుష్యం బలం ఆరోగ్యం యశో వృద్ధి శ్రియావహం. మనకు మంచి ఆయుష్ ఉండాలి అంటే పొద్దున్న లేవగానే హరియాష్టకము అనే ఒక స్తోత్రం ఉంది. ఆ స్తోత్రం జరగడం వల్ల మన ఆయుష్ పెరుగుతుంది, సంపదలు పెరుగుతాయి, వృద్ధి చెందుతాము, శుభం జరుగుతుంది. మీరు హరియాష్టకము వెతికి తప్పకుండా చదవండి, మన ఆయుష్ పెరుగుతుంది. రెండవది, మంగళవారం నాడు ఎవరైతే క్షురకర్మలు చేయించుకుంటారో, కటింగ్ చేయించుకుంటారో వాళ్ళ ఆయుష్ కూడా తగ్గే అవకాశాలని ఇవి మీరు గమనించగలరు. రేపు మరొక కొత్త విషయంతో మీ ముందుకు వస్తాను. జ్ఞాన ప్రదీపం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వేణుగోపాల్ అడియేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.